Thank you, sir. Thank, thank you, thank you, thank you, thank you, thank thank you, so much, sir. thank ಸರ್ ಥ್ಯಾಂಕ್ ಸರ್ ಅನಿವದನಕ್ಕೆ ಅಂತ ಹೇಳಿ ನಾನು ಸರ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ తెలంగాణలో జరిగినటువంటి సంఘటన పైన జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున డాక్టర్లందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు అది చాలా దారుణం ఆ సంఘటన జరగడం దాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా నాగరిక ప్రపంచంలో కూడా ఇలాంటివి సమర్థించకూడదు ఆమోదించడానికి కూడా ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అది చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది అంత కఠినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వస్తున్నారు అందుకే ఇరవై మన డాక్టర్ వెళుతున్నారు అందులో కూడా డాక్టర్స్ అనేది పవిత్రమైన వృత్తి జీవితంలో చాలా సంవత్సరాలు చదువుతున్నాయి పర్సనల్ లైఫ్ కానీ కనీసం ఫ్యామిలీ లైఫ్ లేకుండా ప్రజాసేవ కోసం ముందుకు పోతూ ఉంటారు అలాంటి ఆడబిడ్డలకు సెక్యూరిటీ లేకుండా పోవడం చాలా దారుణం అందుకే తప్పకుండా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తా చట్టాన్ని తీసుకొచ్చి ఏంటి కర్ణాటక అభివృద్ధి చేస్తారో అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి పగడ్బందీగా ఏడు సంవత్సరాలు జీలిసి చూపించేగా తీసుకొస్తే అప్పుడే భయపడతారు ఇమీడియట్గా నెక్స్ట్ సెషన్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను ఇక్కడ చెప్తున్నాను ఎంత డిపార్ట్మెంట్కి ఆ చట్టాన్ని తీసుకురామని అది దేశం ఎక్కడెక్కడ చేసో చూసుకొని అవి తీసుకొస్తే దాని పగ అమలు చేస్తాం డాక్టర్స్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీతో ఈ సంఘటనలో వేరే ఆలోచన లేదు మీకు పూర్తిగా అండగా ఉంటాం అదే సమయంలో మనం ఆందోళన చేయాలి ప్రజల్ని చైతన్యవంతం చేయాలి మీకు న్యాయం జరగాలి పేషెంట్లు ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది తక్షణమే నిధులు కూడా ఆధార కమని వాళ్ళని కోరుకుంటూ చేస్తానని చెప్పాలి